వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం నెమలి డేగా.
బాయ్ చిన్నడా, బాయ్ కొంచెం వెనక్కి రావాలి చిన్నడా, బాయ్ బాయ్ వెనక్కి రావాలి, కొంచెం వెనక్కి రావాలి.
అంతేనా? నెమలి డేగా. కొంచెం దూరంగా ఉండాలండి. గత పోటీకి వచ్చేసాయి. పద్నాలుగు రోజులు గాడి కట్టాలి, గాడి కట్టాలండి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా భద్రాచలం శేషాచలం గిత్తలు గాడి కట్టుకోవాలి. పదిహేను జతగా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వెన్న వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ రెడీగా ఉండాలి. వెంటనే మీ జత కూడా. ఈ జత కాక రెండు జతలు ఉన్నాయి ఇంకా, పద్నాలుగు పదిహేను.
ఏదో బయలుదేరు, లేడే ఉన్నాను చెప్పు. లేదు లేదు లేదు.
పసుపులేటి నాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
మా కూర్చోవాలి మీరు చిన్నడా, బాయ్ బాయ్ బాయ్.
నల్లబోతుల వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి, త్వరగా రావాలి. శాలువా మేమంటాం. పసుపులేటి నాగేశ్వరరావు గారు రావాలండి. నల్లబోతుల వెంకటేశ్వర్లు గారు రావాలండి. పద్నాలుగో జత వచ్చి గాడి కట్టుకోవాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బుల్ చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు గ్రామం వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా భద్రాచలం శేషాచలం గిత్తలు. వచ్చే జత రెండు ఎర్రగిత్తలే.
పదిహేనవ జతగా వివిఎస్ఆర్ బుల్స్ ఎన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, ఎన్నా వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ. మీ జతకు రెడీగా ఉండాలి. జత యజమాని సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చెప్పండి మీ క్లాప్స్. ఓకేనండి, thank you. Ready. ఆలస్యం చేయకండి. పదమూడో జత, పద్నాలుగో జత వచ్చి కాడి కట్టాలి. వచ్చేసారు మీరు ఎడవారిగా ఎడవాలి మీరు. పద్నాలుగో జత రావాలి, పదిహేనో జత రెడీగా ఉండాలి. పాలపల్ల విభాగంలో ఈ జత కాక రెండు జతలు పోటీకి రెడీగా ఉన్నాయి. ఆ రెండు జతలు అయిపోగానే వెంటనే రెండు పళ్ళ విభాగానికి దారితీస్తామండి. రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శనలు పన్నెండు గంటల వరకు పూర్తవ్వాలి. మధ్యాహ్నం రెండు తర్వాత న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో మాదల శ్రీదేవి గారు, మాదల రాజమౌళిక గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల, ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా జత ప్రస్తుతానికి మూడు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల అరంగంలో లాగి ఆ జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన్నెంపల్లి వేణు గారు ఎక్కడున్నా రెడీ చేయాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కడియం మణికంఠ గారు బయ్యారం, ఏపూరి నరసింహరావు గారు ఉయ్యంగన వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల నాలుగు అంగుళం దూరాలు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. పద పద్నాలుగో జత రావాలి, కనిపించట్లేదు, రావాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్నా కొంచెం వెనక్కు అన్నా.
పద్నాలుగు జతవారు ఇరవై మీరు అన్న కొంచెం జరిగిన లైవ్ వస్తుంది, కొంచెం కూర్చోండి, లేదా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం. ఆహా గంగిరెడ్డిపాలెం మాచవరం మండలం పల్నాడు జిల్లా. ఆహా చెన్నాకొల్లకు చేత ఉపయోగించాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు, వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. రావాలి, జత రావాలి. ఎవరు మీరు? పదిహేను జత మీరు రెడీగా ఉన్నారా? పద్నాలుగు రాకపోతే పిలుస్తాం, రెడీగా ఉండండి. పద్నాలుగు జత రావాలండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఏడు బహుమతులు రావాలి, రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఎవరిని మీరు కనిపించట్లేదు, కోర్టు దగ్గరికి వచ్చేసేయాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏమంటే నందలూరు ఎన్టీఆర్ జిల్లా కనిపించట్లేదు, మీరు రావాలి.
ఆకాశ గారు రెడీగా ఉన్నారా? పెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, పెన్నా వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ. వారు రాకపోతే మీ జతను పిలుస్తాం, మీరు రెడీగా ఉండండి. పద్నాలుగో జత రోడ్డు మీద కనిపించట్లేదు, స్పీడ్గా రండి. ఓకే, వస్తున్నారా? ఓకే. ఎనిమిదవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములున్నది. నాలుగు నిమిషములున్నది. ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ఏడవ స్థానానికి. పద్నాలుగో జతవారు జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నాం, మీరు కనీసం రోడ్డు మీద కూడా కనిపించట్లేదు మాకు. పద్నాలుగో జతవారు రానియండి, రానియండి, రానియండి. రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నా. కాకా ఎనిమిదవ రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషములున్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా, నెమలి డ్రాగా. పద్నాలుగో జత రోడ్డు మీద కూడా కనిపించట్లేదండి. రావాలి, స్పీడ్గా రావాలి. పద్నాలుగో జత వారు రానియండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నాం. పద్నాలుగో జత రానియండి. చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు, ఎన్టీఆర్ జిల్లా. రానియాలి, రానియాలి, రానియండి. పద్నాలుగో జత వారు వచ్చేసేయాలి. ఆహా, మీరు వస్తారా మమ్మల్ని రమ్మంటారా? పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో జత. పదిహేను జత రెడీ చేయండి అయ్యా, రాకపోతే పిలుస్తాం, కమిటీ పిలవమంటున్నారు. పదిహేను జత రెడీ చేయండి. మైకి నిలబడట్లేదా? ఎట్లా అక్కడ దాకా వినబడుతున్నాయా? ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు.
అన్నా కొంచెం వెనక్కి రా అన్న.
ఏమొచ్చినాయి? పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రానియండి, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. పదిహేను జత రెడీ చేయండి అయ్యా, అది కనిపించట్లేదు. పద్నాలుగు ఒక రోడ్డు మీద కూడా కనిపించట్లేదు. పదిహేను జత రెడీ చేయండి. కమిటీలో రెండు నిమిషాలు పిలవమంటున్నారు. పదిహేను రెడీ చేయాలి.
ఎన్ని అడుగులు అయ్యిందని చూస్తున్నాను.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగుల నాలుగు అంగుళములు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బుల్స్.